స్టార్ ప్రభాస్ ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో వచ్చిన సినిమా సలార్. పృథ్వీరాజ్ సుకుమారన్, శృతి హాసన్ నటించిన ఈ సినిమా పాన్ ఇండియా రేంజ్ లో బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచింది. ఇప్పుడు మళ్లీ రీ రిలీజ్ కాబోతున్న సలార్ మూవీ టికెట్స్ బుకింగ్ లో కూడా సరికొత్త రికార్డ్స్ క్రియేట్ చేసింది. కమర్షియల్ ఎలిమెంట్స్ క్యారెక్టర్ గా ఉన్న ఈ కథకి ప్రభాస్ లాంటి కటౌట్ చేసిన జస్టిస్ ను మరోసారి చూడ్డానికి అభిమానులు రెడీ అయిపోయారు. మరి వీళ్ళందరూ క్రియేట్ చేసిన ఆ రికార్డ్ ఏంటో చూసేద్దాం. పాన్ ఇండియా రెబల్ స్టార్ ప్రభాస్ హీరోగా నటించిన రీసెంట్ చిత్రాలలో తన నుంచి వచ్చిన మాస్ హిట్ చిత్రం సలార్ సీజ్ ఫైర్ కూడా ఒకటి. దర్శకుడు ప్రశాంత్ నీల్ తెరకెక్కించిన ఈ భారీ యాక్షన్ అండ్ వైలెన్స్ చిత్రం ప్రభాస్ కెరీర్లో మరో రికార్డు గ్రాస్గా నిలిచింది. ఇక మళ్లీ ఈ సినిమా ఇప్పుడు రీ రిలీజ్కి వస్తుండగా దీనికి సాలిడ్ ప్రీ సేల్స్ కనిపిస్తున్నాయి. ఈ మార్చి 21న సినిమా రాబోతుండగా బుకింగ్స్ ఎప్పుడో ఊపందుకున్నాయి. మరి ఈ బుకింగ్స్ ఇప్పుడు ఆల్రెడీ 1 క్రోర్ పైగా గ్రాస్ని రాబట్టేయడం విశేషం. దీనితో సలార్ మాన్యా ఇప్పుడు ఎలా ఉందో అనేది అర్థం చేసుకోవచ్చు. ఇక ఇది కేవలం డే 1కి మాత్రమే కాగా నెక్స్ట్ ఎలా ఉంటుందో చూడాలి. ఇక ఈ చిత్రంలో పృథ్వీరాజ్ సుకుమారన్ కూడా నటించగా శృతి హాసన్ హీరోయిన్గా నటించింది. అలాగే రవి బస్రూర్ సంగీతం అందించగా హోంబళే ఫిల్మ్స్ వారు నిర్మాణం వహించిన సంగతి తెలిసిందే.